మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ ఊరటైతే కలిగింది. ఎందుకంటే మొన్నటి వరకు Jagan పాస్పోర్ట్ సీజ్ చేసేశారు, పాస్పోర్ట్ తీసేసుకున్నారు అని ప్రచారం జరిగిన నేపథ్యంలో తాజాగా ఆయన పాస్పోర్ట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా హైకోర్టులో ఒక అర్జీ పెట్టుకున్నారు. తాజాగా ఆయన పాస్పోర్ట్ మళ్ళీ తిరిగి పొందేందుకు హైకోర్టు కూడా నిరభ్యంతర పత్రం ఎన్ఓసి జారీ చేసింది. అంటే 5 ఏళ్ల కాల పరిమితితో Jagan తాజా పాస్పోర్ట్ ఇవ్వాలి అని చెప్పి పాస్పోర్ట్ అథారిటీని ఆదేశించింది. యూకేలో ఈ నెల 16వ తేదీన జరగబోతున్న తన కుమార్తె డిగ్రీ పట్టా ప్రదానోత్సవ కార్యక్రమానికి హాజరవడానికి కూడా కోర్టు Jagan కి అనుమతి ఇచ్చింది. ఎన్ఓసి కోసం Jagan వేసిన పిటిషన్ను కొట్టేస్తూ విజయవాడలోని ప్రత్యేక కోర్టు ఈ నెల అంటే 4వ తేదీన ఇచ్చిన ఉత్తర్వుల్ని కూడా రద్దు చేసింది. మంత్రి నారాయణ విజయవాడ ప్రత్యేక కోర్టులో దాఖలు చేసిన పరువు నష్టం కేసు విచారణకు హాజరు నుంచి Jagan ని మినహాయిస్తూ హైకోర్టు గతేడాది నవంబర్ 12నే ఉత్తర్వులు ఇచ్చిందని చెప్పి గుర్తు చేయడం. ఈ నేపథ్యంలో Jagan తాజాగా పాస్పోర్ట్ పొందే నిమిత్తం ఎన్ఓసి జారీ చేసేందుకు కూడా ప్రత్యేక కోర్టుకి అడ్డంకి ఏమీ లేదు అని చెప్పి స్పష్టం చేసింది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అయితే సాధించారు పాస్పోర్ట్ విషయంలో అనేది ఒక ఫేవర్గానే తీర్పు రావడం. ఈ పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఈ నెల 16వ తేదీన యూకే వెళ్ళబోతున్నారు. కుమార్తె డిగ్రీ తీసుకునే పట్టా తీసుకునే కార్యక్రమం ఏదైతే ఉందో దానికి జగన్మోహన్ రెడ్డి హాజరు కాబోతున్నారు.